తులా రాశి వారికి ఈ వారం సానుకూలమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. అటు వక్రించినటువంటి గురువు అనుకూలంగా ఉండడం, శుక్రుడి యొక్క బలం ఉండడం, బుధ బలం ఉండడం, చంద్రబలం ఉండడం, రాహు బలం ఉండడం, వెరసి ఐదు గ్రహాల తాలూకు శుభ ఫలితాలు తులారాశి వారికి ప్రస్ ప్రస్ఫుటంగా కనబడుతూ ఉన్నాయి. అయితే మెజారిటీగా ఇన్ని గ్రహాలు యోగిస్తూ ఉండడం వల్ల తులారాశి వారు జీవితంలో వృద్ధిని సాధించగలుగుతారు. తలపెట్టినటువంటి కార్యాల్లో జయాన్ని, అలాగే కుటుంబ సంబంధమైనటువంటి వ్యవహారాల్లో ఒక మంచి స్థితిని, ఉద్యోగంలో ఒక ఉన్నతమైనటువంటి స్థాయిని, తగినటువంటి గుర్తింపుని, అలాగే అనుకూలమైనటువంటి వాతావరణాన్ని ఏర్పరచుకోవడంలో నేర్పరితనాన్ని కూడా ఈ గ్రహస్థితి సూచిస్తూ ఉన్నది. అనగా తులారాశి వారికి ఒక కంఫర్ట్ జోన్ అనేటువంటిది వాళ్లే సృష్టించుకుంటారు. ఈ పరిధిలో మనం ఆనందంగా ఉంటాం కాబట్టి ఈ పరిధిలోనే ఉందాం అనేటువంటి విధంగా వారు ఒక బౌండరీస్ని ఏర్పాటు చేసుకుని దాని ప్రకారంగా ప్రణాళికలను ఏర్పాటు చేసుకుని, అంటే వీళ్ళు ఏదైనా పని చేస్తే విత్ ఇన్ the boundaries చేస్తూ ఉండడం, అవుట్ ఆఫ్ the box ఏదైనా వస్తే పెద్ద ఎక్కువగా కష్టపడక్కర్లేకుండా దాన్ని ఇంకొకళ్ళకి అప్పచెప్పడము, లేదా అది మనకు రాదు అని తెలివిగా చెప్పి తప్పుకుంటూ ఉండడం, ఇలా కష్టసాధ్యమైనటువంటి విషయాల నుండి బయటపడుతూ వీరికి అనుకూలంగా వీరికి నచ్చి వీరు చేసేటువంటి పనుల పట్ల ఎక్కువ ఇష్టత చూపిస్తారు. అటు ఉద్యోగంలో అయినా, జీవితంలో అయినా, కుటుంబంలో అయినా, ఎక్కడైనా సరే నిర్మోహమాటంగా ఉంటారు. ఈ వారంలో ఉండేటువంటి గ్రహస్థితి వల్ల ఏదైనా ఒకటి నచ్చలేదు నచ్చలేదని చెప్పడం, ఏమంటే అది వ్యక్తిగతంగా నాలో వచ్చిన మార్పు, నేను అలవరుచుకున్నాను, నేను చాలా నిజాయితీగా మాట్లాడతాను అనేటువంటి ధోరణిలో వారి యొక్క వేదాంత ధోరణి కింద అది ఉంటుంది. అయితే ఇది ఒకంత మొండితనంగా ఈ గ్రహస్థితి వల్ల వచ్చినటువంటి మార్పుగా మనం గుర్తించాలి. ప్రత్యేకించి వాళ్ళు పట్టినటువంటి పట్టు చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ పని అవ్వాలి అనుకుంటారు, ఆ పని పూర్తయ్యేంత వరకు దాని మీద కూర్చుంటూ ఉంటారు. అంతేకాకుండా కొన్ని కొన్ని సందర్భాల్లో అనవసరమైనటువంటి వాటికి కూడా డబ్బు ఖర్చు పెట్టేటువంటి పరిస్థితుల్లో తులారాశి వారు ఉన్నప్పటికీ ఇక్కడ ఆర్థిక సంబంధమైనటువంటి ఇబ్బందులు ఏమీ లేవు. కావలసినటువంటి ధనం సకాలంలో వారికి వస్తూ ఉంటుంది. అవకాశాలను అందిపుచ్చుకోగలుగుతారు. పది మంది యొక్క వారి యొక్క ఇష్టతను పొందగలుగుతారు, ఆకర్షించగలుగుతారు అందరినీ వారి యొక్క మాట ద్వారానో లేకపోతే చేష్టల ద్వారానో వారి యొక్క హార్డ్ వర్క్ ద్వారానో. ఇలా తులారాశి వారికి ఏంటి అంటే వారిని వారు నిరూపించుకోవడానికి ఒక మంచి వారంగా చెప్పచ్చు. అందుకని వారు ఒక పరిధి ఏర్పాటు చేసుకుని వాళ్ళని వారు నిరూపించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పడం జరిగింది. కాబట్టి తులారాశి వారి యొక్క స్థితిగతులు బాగున్నాయి. ఒక ఎనభై శాతం అనుకూలించినటువంటి ఈ గోచారంలో జాతకంలో కూడా మంచి దశలు నడిస్తే ఇంకా రాజయోగప్రదంగా ఉంటుంది. ఈ వారంలో కలిసి వచ్చేటువంటి రోజు ఆదివారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య రెండు, అదృష్ట వర్ణము.